ఇప్పటికీ మగవారికి ప్రవేశం లేని ఆలయాలు. మన దేశంలో ఆడవారికి ప్రవేశం లేని ఆలయాలు ఉన్నట్లే మగవారికి కూడా ఇప్పటికీ ప్రవేశము లేని కొన్ని ఆలయాలున్నాయి. మరి ఈ ఆలయాలలో మగవారికి ఎందుకు ప్రవేశం లేదు? ఆ ఆలయాలు ఎక్కడ ఉన్నాయనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్ బ్రహ్మదేవుడు ఆలయం. రాజస్థాన్లోని పుష్కర్లో బ్రహ్మదేవుడు ఆలయం ఉంది. బ్రహ్మదేవునికి ఆలయాలు అరుదు. ఈ ఆలయంలో మగవాళ్లకు ప్రవేశం లేదు. కారణం ఏంటంటే బ్రహ్మ యజ్ఞం చేయాలనుకుని నిశ్చయించుకున్నప్పుడు సరస్వతీదేవి అతని పక్కన ఉండదు. బ్రహ్మ గాయత్రి అనే మహిళను పెళ్లి చేసుకుని యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు. అందువలన సరస్వతీదేవికి ఆగ్రహం వచ్చి ఈ ఆలయంలోకి పురుషులు ప్రవేశించకూడదని, ఒకవేళ వస్తే వారికి దాంపత్య సమస్యలు వస్తాయని శపిస్తుంది. అందుకే ఆ ఆలయానికి మగవాళ్లు వెళ్లరు. చెంగన్నూర్ భగవతి ఆలయం కేరళ. చెంగన్నూర్ భగవతి ఆలయం కేరళలో ఉంది. ఇక్కడ అమ్మవారు ప్రతి నెల ఋతుస్రావాన్ని ఆచరిస్తుంది. ఆలయ స్థల పురాణం ప్రకారం పార్వతీదేవితో శివుని వివాహం తర్వాత ఆ కొత్త దంపతులు మొదటిసారిగా చెంగన్నూర్ను సందర్శించారట. అంతేగాక ఇక్కడ మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అమ్మవారికి గుడ్డ కప్పినప్పుడు అది ఎర్రగా మారుతుంది. దీంతో అమ్మవారు ఋతుస్రావం ఆచరించారని తెలుసుకుని గుడిని ప్రతి నెల మూడు రోజుల పాటు మూసేస్తారు. ఆ సమయంలో కేవలం ఆడవారిని మాత్రమే లోనికి అనుమతిస్తారు. నాలుగు రోజులు ఆడవారు రహస్యంగా విగ్రహానికి పవిత్ర జలంతో శుద్ధి చేస్తారు. ఆ తర్వాత పూజారులు వచ్చి అభిషేకం చేస్తారు. తర్వాత అందరికీ గుడిలోకి ప్రవేశించడానికి అనుమతిస్తారు. ఇలా ప్రతి నెల మూడు రోజులు కేవలం మహిళలు మాత్రమే గుడిలోకి వెళ్ళడానికి అర్హులు. ఈ సమయంలో ఆలయమంతా మహిళా మణులతో కిటకిటలాడుతుంటుంది. కేవలం ఇదే కాకుండా నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్పబడే ఆలయం కన్యాకుమారిలోని కన్యకా పరమేశ్వరి ఆలయం. మూడు సముద్రాల మధ్యన కొలువైన ఈ ఆలయంలోని ప్రధాన దేవతలను భగవతీ మాతగా పిలుస్తారు. ఆ ఆలయంలోకి కూడా పురుషులు వెళ్లరు. కేరళ దుర్గాదేవి ఆలయం. కేరళ రాష్ట్రంలో దుర్గాదేవి కొలువై ఉన్న ఈ దేవాలయాన్ని చక్కులాతుకవు దేవాలయం అంటారు. ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు అమ్మవారికి నారీ పూజ చేస్తారు. మహిళలు వారం రోజుల పాటు నిష్ఠతో ఉపవాసం ఉండి అమ్మవారిని పూజిస్తారు. అప్పుడు కేవలం మహిళలు మాత్రమే ఆలయంలో ఉండాలి, మగవాళ్లు ఉండరాదు. బీహార్ మాతా ఆలయం. మాతా ఆలయం బీహార్ రాష్ట్రంలోని ముజఫర్పూర్ పట్టణంలో కలదు. అమ్మవారికి ఏటా కొన్ని ప్రత్యేక రోజులలో పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో కేవలం ఆడవారిని మాత్రమే గుడిలోనికి అనుమతిస్తారు, మగవారిని అనుమతించరు. కన్యాకుమారి దేవి ఆలయం. దేశంలోని యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటైన కన్యాకుమారిలో దేవి ఆలయంలో ప్రధాన దేవత దుర్గామాత అమ్మవారిని భగవతీ మాతగా పిలుస్తారు. ఈ ఆలయంలో కూడా పురుషులు వెళ్లరు. ఈ ఆలయం చుట్టూ బంగాళాఖాతం, అరేబియా, హిందూ మహాసముద్రాలున్నాయి.
అంతుచిక్కని Rahasyalu, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.